లక్షలాది వలస కార్మికుల జీవితాలను దశాబ్దాలుగా నరకప్రాయం చేసిన వివాదాస్పద కఫాలా వ్యవస్థను సౌదీ అరేబియా అధికారికంగా రద్దు చేసింది. ఈ ఏడాది జూన్లో దీనిపై ప్రకటన వెలువడినప్పటికీ తాజాగా ఈ నిర్ణయం అమల్లోకొచ్చింది. వలసదారుల హక్కులు, సంక్షేమంలో ఇది ఒక చారిత్రక ముందడుగు అని నిపుణులు భావిస్తున్నారు. సౌదీలో కఫాలా వ్యవస్థ పంతొమ్మిది వందల యాభైలో అమల్లోకి వచ్చింది. విదేశాల నుంచి వచ్చిన కార్మికులను మానిటరింగ్ చేయటం కోసం ఈ విధానాన్ని తీసుకొచ్చారు. ప్రతి వర్కర్ను కఫీల్కు అప్పజెప్తారు. అతను ఆ వర్కర్ ఉపాధి, వేతనం, బస తదితర అంశాలను చూసుకుంటాడు. అయితే ఈ వ్యవస్థలో కార్మికులు తమపై అధికారులపై ఫిర్యాదు చేయటానికి వీల్లేదు. ఈ వ్యవస్థ కారణంగా మహిళలు తీవ్రంగా ఇబ్బందులు పడేవారు. అనేక మంది భారతీయ మహిళలు లైంగిక దాడులకు గురయ్యారు. ఈ విధానంలో పని కోసం వచ్చిన వలస కార్మికులు యజమాని అనుమతి లేకుండా ఉద్యోగాలు మారలేరు, దేశం విడిచి వెళ్లలేరు. కనీసం బయటకు వెళ్లాలన్నా యజమాని అనుమతి తప్పనిసరి. ఈ క్రమంలో కఫాలా ద్వారా ఉద్యోగాలకు వచ్చిన వారి పాస్పోర్ట్లను యజమానులు జప్తు చేసి వేతనాలు ఆలస్యం చేసి శ్రమదోపిడీకి పాల్పడటం ప్రారంభించారు. సదరు కార్మికుడు ఉద్యోగం మారాలన్నా, దేశం విడిచి వెళ్లాలన్నా యజమాని అనుమతి ఇవ్వాల్సిందే. ఇదంతా కూడా కఫాలా వ్యవస్థ కిందకే వస్తుంది. దీని కారణంగా సౌదీలో ఎంతో చిక్కుకొని బాధలు పడిన వారు ఉన్నారు. ఈ కారణాల వల్లనే కొందరు మానవ హక్కుల కార్యకర్తలు ఈ వ్యవస్థను ఆధునిక బానిసత్వం అని పిలిచారు. అయితే ఈ వ్యవస్థ సౌదీ ప్రతిష్టను నానాటికి దిగజార్చుతోందని గ్రహించిన ఆ దేశ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ కఫాలా వ్యవస్థను రద్దు చేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. స్పాన్సర్షిప్ ముసుగులో గల్ఫ్ దేశాలు మానవ అక్రమ రవాణాకు ప్రోత్సహిస్తున్నాయని అంతర్జాతీయ కార్మిక సంస్థ సహా పలు ప్రపంచ సంస్థలు ఆరోపణలు చేశాయి. ఇప్పుడు కఫాలా వ్యవస్థను రద్దు చేయడంతో అక్కడ కార్మికులకు స్వాతంత్రం లభించినట్లయింది. ఇప్పటికే దీన్ని ఇజ్రాయిల్, బహ్రెయిన్లు రద్దు చేశాయి. కానీ కువైట్, ఒమన్, లెబనాన్, ఖతార్ వంటి గల్ఫ్ దేశాల్లో వివిధ రూపాల్లో కొనసాగుతోంది. ఈ దేశాల్లోని దాదాపు రెండు పాయింట్ ఐదు కోట్ల మంది విదేశీ కార్మికులు కఫాలా వ్యవస్థ కింద పనిచేస్తుండగా వీరిలో డెబ్బై ఐదు లక్షల మంది భారతీయులే.
ఉదాహరణకు కర్ణాటకకు చెందిన నలభై ఆరేళ్ల నర్సు జెసింతా మెండోన్సా కేసును తీసుకుంటే మంచి ఉద్యోగం ఇప్పిస్తామని నమ్మించి ఆమెను రెండు వేల పదహారులో ఏజెంట్లు ఖతార్కు పంపారు. అక్కడి నుంచి సౌదీ అరేబియాకు అక్రమంగా తరలించగా ఆమెను విడుదల చేయాలంటే నాలుగు పాయింట్ మూడు లక్షలు కట్టాలని కఫీల్ డిమాండ్ చేశాడు. చివరికి దౌత్య, న్యాయ మార్గాల ద్వారా ఆమె విడుదలయ్యారు. మెండోన్సా ఉదంతం గల్ఫ్ దేశాలకు వెళ్లి త్వరగా డబ్బు సంపాదించి తిరిగి రావాలని కలలుగన్న భారత యువతలో చాలా మంది ఎదుర్కొన్న దురదృష్ట ఘటనల్లో ఒకటి. సౌదీ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ రెండు వేల ముప్పై విజన్ లక్ష్యాల్లో భాగంగా కఫాలా వ్యవస్థను జూన్లో రద్దు చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఆసియా వింటర్ గేమ్స్ సహా పలు అంతర్జాతీయ ఈవెంట్ల నిర్వహణకు ముందు విదేశీ పెట్టుబడులను ఆకర్షించడానికి ఈ నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల ఆ దేశంలోని ఇరవై ఐదు లక్షలకు పైగా భారతీయులు సహా ఒకటి పాయింట్ మూడు కోట్లకు పైగా విదేశీ కార్మికులకు లబ్ధి పొందనున్నారు. ముఖ్యంగా మహిళలు ఈ కఫాలా వ్యవస్థకు అత్యంత ప్రభావితులయ్యారు. కఫీల్ చేతుల్లో లైంగిక దాడులకు గురైన అనేక ఘటనలను హక్కుల సంస్థలు వెలుగులోకి తీసుకొచ్చాయి. సౌదీ అరేబియా నిర్ణయం తీసుకోవడానికి ప్రధాన కారణం అంతర్జాతీయ సమాజం ఒత్తిడి, స్వచ్ఛంద సహాయ సంస్థల నివేదికలు, కీలకమైన విదేశీ పెట్టుబడిదారుల అసంతృప్తి ప్రభావితం చేశాయి. కానీ చివరికి ఇది యువరాజు తీసుకున్న నిర్ణయం. దీని వెనక సౌదీ అరేబియా ప్రపంచ స్థాయి ఆశయాలే ప్రధాన కారణం.